Hi viewers, hello నేనున్నా అంటూ ఒకనొక సందర్భంలో కొంతమంది ముందుకు వస్తూ ఉంటారండి. ఎవర్రా వీళ్ళంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కులానికి సంబంధించి, మా మనోభావాలు దెబ్బతిన్న వృత్తికి సంబంధించి. ఇప్పుడు కల్కి సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్, వెయ్యి కోట్ల పై కలెక్షన్ కూడా వచ్చేసింది. ఇంకా త్వరలో ఓటీటీలో టీవీలో రావాలి. ఇటువంటి మూమెంట్లో ఒక అతను వచ్చాడండి, కల్కి ధామ్ అని చెప్పేసి ఒక ఆశ్రమం ఏదో ఉందంటే దాని పీఠాధిపతి వచ్చేసి ఆచార్య ప్రమోద్ కృష్ణ అట. వాస్తవానికి ఇతను మాజీ కాంగ్రెస్ నాయకుడు అన్నట్టు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మన అయోధ్యకు సంబంధించి మేము వెళ్ళము, ఇదంతా రాజకీయ కార్యక్రమంలాగా ఉంది తప్ప భక్తి కార్యక్రమంగా లేదన్నప్పుడు ఇతను ఏం చేస్తాడంటే కాంగ్రెస్ వాళ్ళని మీరు ఏం చేస్తున్నారు, అధికారంలో ఉంది బీజేపీలో కూడా వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు, బట్ అయోధ్య అది ఖచ్చితంగా మనం వెళ్ళాలి అది ఇదంటే హడావుడి చేశారు. పార్టీ స్టాండ్కి తగ్గట్టుగా ఈ మనిషి ఉండలేదని చెప్పేసి ఏదో పార్టీని సస్పెండ్ చేశారు. ఇది రెండు వేల పద్నాలుగులో సంబల్ నుంచి పోటీ చేశాడు, ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగులో లక్నో నుంచి పోటీ చేశాడు, ఓడిపోయాడు. మన పోటీ చేస్తారు రాజ్నాథ్ సింగ్ అపోనెంట్గా అన్నారు, బట్ సీట్ ఇవ్వలేదు. సరే ఓడిపోయినాడు కాబట్టి వదిలి వదిలేద్దాం, సీటా రైట్, టికెట్ ఇవ్వలేదు, సీట్గా టికెట్ ఇవ్వలేదు. సో ఇప్పుడు విషయం ఏంటి, కల్కి సినిమాలో కల్కి కృత్రిమంగా పుడతాడన్నట్టుగా చూపించారు. ఆ సినిమాలో ఎన్నో సీన్లు పురాణ ఇతిహాసాలకు తగ్గట్టుగా లేకుండా కల్పితాలుగా ఉన్నాయి. సినిమాలో చూపించింది ఏదైతే ఉందో దాన్ని నిజమనుకుంటున్నారు అంతా. ఇప్పటికే కర్ణుడి విషయంలో చాలా విధంగా కర్ణుడు గొప్పోడు అద్దని ఇదని కూడా అర్జునుడు తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో కల్కి కూడా ఆర్టిఫిషియల్గా పుడతాడు అన్నట్టు మీరు సినిమాలో చూపించిన విధానం ఏదైతే అస్సలు కరెక్ట్ కాదు. అది మా మనోభావాలు దెబ్బతిని మా హిందువులకు సంబంధించేసి వారి అంతర్గతంగా ఏదైతే నమ్మే విశ్వాసాలను వాటిని దెబ్బతీశారు, మీరు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి నోటీసులు పంపాడు. మరి ఇంకా తర్వాత కేసు కూడా వేస్తున్నారు, హడావుడి కూడా చేస్తున్నాడు. ఈ వేళ నిర్మాతకి అమితాబ్ బచ్చన్కి ప్రభాస్ కూడా పంపున్నారు. వాళ్ళు ఇంకా ఏమీ రెస్పాండ్ కాల. అక్కడ ఉంది అశ్విని దత్తు, ఏదైనా రెడీ అనే క్యాండిడేట్. సో ఇప్పుడు ఏం చేస్తాడు, ఈ ప్రమోద్ కృష్ణానికి సంబంధించి అపాలజీ అని చెప్తూ లేఖ రాస్తాడా, లేదన్నప్పుడు ఆ సినిమా థీమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అపాలజీ చెప్తే రేపు ఓటీటీలో రిమైనింగ్ ఓట్లు ఇవ్వాలంటే ఎలా? కాంతార సినిమాలో కూడా ఆ సాంగ్ ఏదైతే ఉందో నార్మల్ థియేటర్లో ఉండే, ఓటీటీలోకి వచ్చే సాంగ్ లేకపోయినా అంత కిక్ రాలా. అలా మరి ఇప్పుడు కల్కి సినిమాకి పట్టించుకుంటారా పట్టించుకోరా, నోటీసులు ఏమన్నా పక్కన పెడతారా, కోర్టు కేసు దగ్గర వెళ్తే లాయర్ మీద వాదించుకుంటారా? చూద్దాం. సింపుల్గా అయితే ఏమంటాడంటే కల్కి ఉద్భవిస్తాడు, పుడతాడు, మీరు ఆర్టిఫిషియల్గా ఏదో కృత్రిమంగా ఏదో వస్తాడు అదని హడావుడి చేస్తున్నారు సినిమాలో, అది కరెక్ట్ కాదు అంటాడు. కల్కి ఎలా పుడతాడు ఏంటన్నది ఉన్నది పురాణ ఇతిహాసాల్లో ఉంది. అతను వచ్చేసి విష్ణు యొక్క దశావతారం, బట్ మీరు సినిమాలో చూసింది మొత్తం వేరేలాగా ఉంది, తప్పు తప్పు అని అంటూ ఉన్నాడు. నోటీసులకు మరి రెస్పాండ్ అవుతారా లేదా చూద్దాం.